సామర్థ్యం అంటే వీటన్నిటిని నిర్వహించే సామర్థ్యం కూడా దానివల్ల వస్తుంది. అదృష్టరత్నం కింద అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు ఎమ్మటే బాగుపడటానికి, వాళ్ళ తర్వాత తరాలు వాళ్ళు కూడా బాగుపడటానికి కారణం వేరే ప్రత్యేకంగా ఏం లేదు. అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఆటోమేటిక్గా అది 365 రోజులు ప్రతి సెకను యుగాంతం వరకు కలగజేస్తూ ఉంటుంది. అందువలన కాలసర్పదోషాలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, టెన్షన్లు ఉండవు, అనారోగ్యాలు వస్తాయని ఏముండదు. వీళ్ళు పెట్టుకున్న తర్వాత 20 సంవత్సరాల తర్వాత ఏమి జరుగుద్దో కూడా వీళ్ళకి ముందే తెలిసిపోతుంటుంది. మంచి చెడు, లాభం నష్టం, వ్యాపారం వ్యవహారం అన్ని విషయాలు వీళ్ళ మనసుకి తెలిసిపోతుంది. వీళ్ళు ఏదైతే రాత్రిపూట ఒక మంత్రం ఇస్తాం మేము, ఆ మంత్రం చదువుకుని అమ్మవారికి కొబ్బరి బెల్లము అరటిపండు ప్రసాదం పెట్టి హాయిగా పడుకుంటే తెల్లారిపాటికల్లా అది పని అయిపోయినట్టు ఫోన్ రావటమో, మనిషి వచ్చి చెప్పటమో, లేకపోతే ఎంత పెద్ద పనైనా కూడా ఆ పని చేసే విధానము అమ్మవారు ఈజీగా చెప్పుద్ది. అది ఎంత ఈజీగా అంటే ఒక స్విచ్ నొక్కినట్టు, స్విచ్ నొక్కితే ఆకాశంలో ఒక రాకెట్ ఎట్లా పైకి వెళ్తుందో అంత పవర్ఫుల్గా ఆ పని ఆ క్షణంలో అయిపోయే ఒక విధానము అమ్మవారు చెప్పేస్తుంది.